ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ బాగానే ఉన్నారు కదా? దేవుని కృపను బట్టి మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. నా కోసం కూడా ప్రార్థన చేయండి. మరి కొన్ని రోజుల కిందట హైదరాబాదులో చాలా హల్చల్ అయిన ఒక విషయాన్ని గురించి మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఏందయ్యా అంటే అబద్ధ క్రీస్తు అన్న విధంగా కొన్ని ఆమె అంటుంది, తానే క్రీస్తుని అంటుంది. పురుషుడు కూడా కాదండి, స్త్రీయే. ఆమె పేరు దీప శ్రీను అంట. మరి ఆమె అంటుంది నేనే క్రీస్తుని అని చెప్పి మాట్లాడటం జరిగింది. నేను చెప్తున్నాను సహోదరి సహోదరులారా, కొద్దిగా జాగ్రత్త ఇలాంటి బోధల విషయంలో. యేసు ప్రభు ఒక శిష్యులు అడిగారు, అయ్యా నీ రాకడి గల సూచనలేంది, సంభవాలు ఎలా జరుగుతాయి అయ్యా అని అడిగినప్పుడు ఆయన మాట్లాడాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో ప్రారంభమవుతుంది. యుగ సమాప్తి గురించి కొన్ని విషయాలను అక్కడ లేవనెత్తి మాట్లాడటం జరుగుతుంది. అయా దేశాల మీదకి దేశాలు దండెత్తటము, యుద్ధ సమాచారం గురించి, కరువుల గురించి, భూకంపాల గురించి, ఇంక నా నేరట అనేక మంది వచ్చి నిన్ను మోసపుచ్చే విధంగా చేస్తారయ్యా అన్న మాట అక్కడ మనకి ఇరవై నాలుగో అధ్యాయం చదువుకుంటే చక్కగా మనకు అక్కడ అన్నీ కనపడతా ఉంటాయి. ఇరవై నాలుగవ అధ్యాయం చదువుకుంటే చక్కగా మనకు అక్కడ అన్నీ కనపడతాయి. కానీ ఇక్కడ హైదరాబాదులో ఆ సహోదరి చేస్తున్న కొన్ని దృశ్యాలు, కొన్ని విధానాలు తానే క్రీస్తుని అనుకుంటూ అతను చేసిన కొన్ని వీడియోలు మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి.
పరార్థ పరిహారార్థ బలికి బలి అయిన వాడిని నేనే కదా. ఇదిగో బలి అర్పించిన వాడే నీకు అనుగ్రహిస్తున్నారు.
ఈ శరీరంలో వచ్చి నా జ్ఞానం చూపిస్తున్నాను అక్కడ. ఈ పని కూడా మేమే కిందకు వచ్చి మేమే శరీరంలోకి ఉండి మేమే మా జ్ఞానం చూపిస్తే దేవదూతలు చూస్తున్నారు.
మహిమతో ఈ దినమున ఈ గృహములోనికి వేవేల దేవదూతలతో, కెరూబులు సెరాపులతో మీ సన్నిధికి వచ్చి ఉన్నాను.
Thank you. Thank you, Lord.
ఆకాశ పరిధిని శుద్ధపరచండి.
Spiritual realm be clear in the name of Lord Jesus Christ of Nazareth.
నా దూతలకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను. ఈ దినమున ఈ ఒక్క నా కుమారుడే కాదు, మీరందరూ ఆశీర్వదింపబడుదురు కాక.
Thank you, Lord.
Thank you, Master. Glory, glory to your name, Lord. Glory to your name. Thank you, Lord.
భయపడతా. ఈ మహిమను మోయడం అంటే మామూలు మహిమ కాదు. అది జ్ఞాపకం ఉంచుకో. ఆమె నన్ను వాడను. ఏడు ఆత్మలు కలిగిన వాడను, ఏడు నక్షత్రములు కలిగిన వాడను, ఏడు ఆయుధములు కలిగిన వాడను.
అవునమ్మా.
ఈరోజు పర్వతము మీద నుండి వేవేల దేవదూతలతోనూ నిబంధన మందసము నుండి దిగి వచ్చి ఉన్నాను.
Thank you, Lord. Yes, Lord.